ఏసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారని అందరు బాగున్నారా దేని కృపలో దయలు వర్తిలుతున్నారా ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి అందరూ దీవించబడాలి ఆశీర్వదించబడాలి దయచేసి గమనించండి ఈ నెల ఇరవై ఏడవ తారీఖున అని రేపు వచ్చే సోమవారం సాయంత్రం ఆరు గంటలకు ఏసై సన్నిధిలో అభిషేక వాగ్దాన కూడిక జరగబోతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొట్టమొదటి ఇరవై ఏడు ఆరాధన వేల మంది ప్రజలు రాబోతున్నారు నూతన సంవత్సర వాగ్దానాలు పడతాయి వచ్చిన వారందరికీ కూడా నూతన సంవత్సర వాగ్దానాలు ఇస్తాము మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాను దేవుడు బలంగా అడుగు పెట్టబోతున్నాడు ఇరవై ఏడవ తారీఖు వచ్చిన వారి జీవితాలు మీ చరిత్ర మారిపోతున్నాయి గొప్ప కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు మును పెన్న చూడని కార్యాలు ఈ నెలలో దేవుడు జరిగించబోతాడు కాబట్టి కుటుంబాలు కుటుంబాలకు రండి వేల మందికి ఉచిత భోజనం ఏర్పాటు చేస్తాం దేవునికి ఆశీర్వాదం దీవెన మోసుకుని వెళ్తారు దీని బట్ల వాగ్దానాల ద్వారాగా అనేక మంది దీవించబడుతున్నారు ఆస్వాదించబడుతున్నారు ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు రండి వాగ్దానం చదువుకుందాం కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచ్చును ఆయన ఎందుకు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు హలే లూయా దేవుడు ఈ రోజు మీ అందరికి ఇస్తున్న వాగ్దానం ఏమి నీకు కొదువు లేకుండా నేను నీకు సహాయం చేయబోతున్నాను అలలుయ్యా దేవుడు మీ అందరి జీవితాల్లో సహాయం చేయబోతున్నాడు ప్రతి మానవాడికి ఒక కొవ కుటుంబంలో వ్యాపారంలో ఉద్యోగంలో పిల్లల విషయంలో ఏదో ఒక కొద్దు ఉంటూనే ఉంటాయి అన్నీ ఉన్నా కానీ ఏదో ఒక కొదువ ఉంటాయి ప్రభు చెప్తున్నాడు మీకు ఏమీ కొదువు లేకుండా నేను చేయబోతున్నాను ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు ఏ కొదువు లేకుండా ఏ మేలు కొదువు లేకుండా నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు గర్భఫలం కొదువుగా ఉందా వివాహ విషయం కొదువుగా ఉందా అప్పుల సమస్యలు కొదువుగా ఉందా ఏ విధమైన కొదువని కొందో సమస్త మెరిగిన దేవుడు అంటున్నాడు ఏ మేలు కొదువు లేకుండా నేను నీకు సహాయం చేయబోతున్నా అయితే నువ్వేమైతే ప్రార్థించావో ఏమైతే ప్రభులు అడుగుతున్నావో దేని కొరకైతే ప్రభు దగ్గర ఉపవాసం ఉండి గోజాడుతున్నావు మర్రపెడుతున్నావు హృదయంలో ప్రార్థన చేస్తున్నావో దేవుడు కార్యం జరిగించబోతున్నాడు ఆ అద్భుతం చేయబోతున్నాడు ఆ మేలు చేయబోతున్నాడు నీకు ఏ ఉండదు ఈ సంవత్సరం హాలే లూయ వ్యాపారులు దీవించబడతావు ఉద్యోగులు దీవించబడతావు కుటుంబ పరంగా వ్యాపార పరంగా అన్ని కోణాల్లో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు దేవుడు మిమ్మల్ని ఆశ్రవదించబోతున్నాడు ఆయన ఆస్వాదించబోతున్నాడు గనుకే సమృద్ధిగా దీవించబోతున్నాడు గనక మీకు ఏ కొద్దు లేకుండా చేయబోతున్నాను మాట్లాడుతున్నాడు ఎక్కడ నీ మాటలు వింటున్నారు శ్రమల్లో కష్టాల్లో నిందల్లో అవమానాలు ఈ కాల సమయంలో ఏంటి నా జీవితం అనే భయము ఆందోళనవా భయపడద్దు ఏమీ మీకు కొదువ లేదు ఏ కొదువ లేకుండా సమృద్ధిగా దేవుని దీవించబోతున్నాడు కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దాన్ని ఎత్తుపట్టు ప్రార్థన చేయండి ఈ ఉదయకాల సమయంలోనే సమృద్ధైన ఆశీర్వాదం దీవెన మీ కుటుంబాల్లోకి దిగబోతున్నాయి కలు ప్రార్థన చేసుకుందాం ప్రేమగల్ల తండ్రి పరిశుద్ధుడ నీకు వందన ఏది కొదువ లేకుండా చేస్తున్నావు ఎంత మంది ఈ వాక్తాన్ని విన్నారు ప్రభు ఏసు నాములో మీరు దర్శించి మడుగుచున్నాను రాజేశ్వరి అనే సహోదరి ఏ కొదువ లేకుండా దీనిని దీవించబోతున్నాడు అద్భుతం చేయబోతున్న లక్ష్మణ రావు ప్రభు ఇప్పుడే తాకుతున్న నిన్ను ఘనమైన కార్యాలు ఏసు నామలో మీ జీవితంలో జరుగుతున్నాయి ఉన్నతమైన మేలు జరిగించబోతున్న సిస్టర్ శృతి ప్రభు ఇప్పుడే నీ నీ కడుపును తాకుతున్నాడు ఆ గిడ్డలు కరిగిపోతున్న శృతి ఏసు నామలో స్వస్థత నాముల విడుదల జరుగుతున్న బ్రదర్ రాహుల్ ప్రభు ఇప్పుడు తాకుతున్నాడు నీ నీ చేతిని ఇప్పుడే తాకుతున్నాడు ఆయన సంపూర్ణమైన ఆరోగ్యం ఏసు సో నామలను పొందుకుంటున్నా నున్నడ చూడని కార్యాలు నువ్వు చూడబోతున్నావు ప్రభు చెప్తున్నాడు ధనుష్ అనే బ్రదర్ ని చూస్తున్నాడు ప్రభుని తాకుతున్నాడు ఇప్పుడే గొప్ప కార్యం జరుగుతున్న యేసు నామంలో హల్ ఓ ధనలక్ష్మి ప్రభుని ఇప్పుడు తాకుతున్నాడు గొప్ప విడుదల నామంలో జరుగుతున్న గోపి ఇప్పుడే ప్రభుని తాకుతున్నాడు అయ్యా గొప్ప కార్యం జరుగుతున్నాయి అనేక మంది గదువులు తీర్చబడుతున్నాయి అక్కర్లు తీర్చబడుతున్నాయి ఇప్పుడే యేసు యొక్క మహిమ తాకుతున్న యువతి కాల సమయంలో ఒక్కొక్కరిని దీవించమని ఆశీర్దించమని ఏసునాము నాము తండ్రి ఏ కొవ ఉండదు మీకు ఆమె చెప్పండి ఏ కొ లేకుండా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు మీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు దయచేసి గమనించండి ఈ నెల ఇరవై ఏడో తారీఖు కనుక రేపు సోమవారం సాయంత్రం ఆరు గంటలకే మీటింగ్ స్టార్ట్ అయిపోతాయి వేల మంది రాబోతున్నారు మీరు రండి దేవుని యొక్క కార్యం అనుభవించండి గాడ్ బ్లెస్ యూ